Welcome to triple R news Telangana. గత పది సంవత్సరాలలో తమ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు కుంటా గంగాధర్ అన్నారు. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని ఆయన పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం గోవింద్పల్లి గ్రామంలో పది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులకు కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు కుంటా గంగాధర్ కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ గ్రామానికి సీసీ రోడ్డు మంజూరు చేసిన ఎమ్మెల్యే భూపతి రెడ్డికి సహకరించిన మండల అధ్యక్షులు ఆర్మూర్చిన్న బాలరాజుకు గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ఆయన చెప్పారు. గ్రామం నుండి వైకుంఠం గ్రామానికి వెళ్లే మార్గంలో సీసీ రోడ్డు వేస్తున్నట్లు ఆయన తెలిపారు. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఒక్క సీసీ రోడ్డు కూడా గ్రామంలో వేయలేదని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో సీసీ రోడ్డు వేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో మరికొన్ని సీసీ రోడ్డు తమ గ్రామానికి మంజూరు చేయించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో నాయకులు గొల్లా రాజగణేష్, కుంట రాంబాబు, కుంట రాజేశ్వర్, కుంట గంగారం, పొన్నాల నరేష్, పిల్లికండ్ల నిశాంత్, బాసబోయిన రాము, కర్రోళ్ల రాజన్న, దొడ్డెనుక రాజేశ్వర్, గ్రామ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
భూపతి రెడ్డి ఈ సీసీ రోడ్ ఇచ్చినందుకు మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నది. కానీ టీఆర్ఎస్ ఉన్న పరి పరి- పరిపాలనలో పది సంవత్సరాల నుంచి ఎన్నడూ కాని పని ఇప్పుడు గోవిందపల్లి గ్రామానికి సీసీ రోడ్ వచ్చిందంటే ఈ భూపతి రెడ్డి అదృష్టం వల్లనే, మన గోవిందపల్లి గ్రామస్తుల అదృష్టం వల్లనే మనకు ఈ సీసీ రోడ్డు మసన వాటిక నుంచి సూర్యాపల్లి గోవిందపల్లి ఊరు ఆ, సీసీ రోడ్డు వరకు టచ్ చేయడానికి మన గోవిందపల్లి గ్రామస్తులు అందరూ తనను కృషి చేయాలని మేము మేము కోరుకుంటున్నాము.
అది గోవిందపల్లి గ్రామము. నేను గ్రామ శాఖ అధ్యక్షుడిని. భూపతి రెడ్డి ఆధ్వర్యంలో మాకు మంచి పనులు జరుగుతున్నాయి. గత యాభై స పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నా కానీ మాకేం పనులు జరగలేవు. మా మా మండల అధ్యక్షుడు బాలరాజ్ సార్ సర్వతోని, బాలరాజన్న, చిన్న బాలరాజన్న సర్వతోని ఇప్పుడు శ్మశాన వాటిక కాడికి సీసీ రోడ్డు మంజూరైంది. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి మంజూరయ్యేటి.
భూపతి రెడ్డి సార్ కానీ మా బాలరాజు అన్న చొరవతోని అన్ని పనులు
ఎన్ని లక్షలు?
జరుగుతాయి.
మా గ్రామ విలేజ్ బీటీసీ పెద్ద మనుషులు అందరి చొరవతోని ఇంకా పనులు అభివృద్ధి జరగాలని మేము కోరుకుంటున్నాం.